Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న భార్యాభర్తల ప్రేమ కథ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం 49. ఏంటి ఇంత సడన్ ప్రోగ్రాం? రెస్టారెంట్కి వచ్చాక అడిగింది సమీర. కాసేపు ఓపిక పట్టు, నీకే తెలుస్తుంది అన్న అతడు మెనూ కార్డు ఆమె చేతిలో పెట్టాడు. మీకు నచ్చినవి ఆర్డర్ పెట్టండి, నాకేదైనా ఓకే అన్న సమీర మెనూ కార్డు అతని చేతిలో పెట్టి వాష్ రూమ్ యూజ్ చేసుకోవడానికి వెళ్ళింది. అప్పుడే వచ్చిన అర్జున్ లేట్ చేశానా? అన్నాడు. తన సీట్లో సర్దుకుని కూర్చున్నాడు. లేదులే, టైంకి వచ్చావ్. ఇదిగో నీకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ పెట్టుకో మెనూ కార్డు అతని చేతిలో పెట్టాడు ఉదయ్. ఇంకా ఏమీ పెట్టలేదా? కార్డు ఓపెన్ చేశాడు అర్జున్. పెట్టాను. కానీ నీకోసం పెట్టలేదు భుజాలు కదిపాడు ఉదయ్. ఆకలిగా ఉండడంతో ఉదయ్ తో వాదులాటకి దిగలేదు అర్జున్. తనకు నచ్చిన ఐటమ్స్ ఆర్డర్ పెట్టాడు. అవునూ తనేదీ కనిపించడం లేదు? ఉదయ్ పక్కన సమీర లేకపోవడంతో అడిగాడు అర్జున్. వచ్చిందిరా, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళింది సిగ్గుతో కూడిన చిరునవ్వులు చిందించాడు ఉదయ్. అవునా అన్న అర్జున్ నేను కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను వాష్ ఏరియా వైపు వెళ్ళాడు. అతడటువైపు వెళ్ళగానే ఇటు సమీర వచ్చి కూర్చుంది. నన్నెందుకు ఇక్కడికి తీసుకుని వచ్చావో ఇప్పుడైనా చెప్తావా? ఆమె అడుగుతూ ఉండగానే అర్జున్ వచ్చాడు. తల పంకించిన ఉదయ్ మీట్ my friend Arjun అని అర్జున్ని ఆమెకు చూపించాడు. ఆమె అతనిని చూసి నమస్కారం పెడుతుంటే అర్జున్ ఈమనేనా సమీర? అన్నాడు. సమీరను చూడగానే అర్జున్ షాక్ అయ్యాడు. అతనికి నోటమాట రాలేదు. అలాగే అర్జున్ని చూసిన ఆమె నమస్కారం పెడుతున్న సమీర నివ్వెరపోయింది. ఉదయ్ ఇష్టపడుతున్నాడు అంటే నేను ఎవరో మంచి అమ్మాయి అనుకున్నాను. కానీ ఈమె అనుకోలేదు ఆమెను చూడడం ఇష్టంలేని వాడిలా ముఖం పక్కకు తిప్పుకున్నాడు అర్జున్. నా బెస్ట్ ఫ్రెండ్ అర్జున్ అని ఉదయ్ చెప్పగానే నాకు ఇతడే గుర్తుకు వచ్చాడు. కానీ అంతలోనే అయ్యుండడులే, ఆ పేరు ఎంతోమందికి ఉంటుంది కదా అని నాకు నేను సమాధానం చెప్పుకున్నాను. కానీ తీరా చూస్తే నా అనుమానమే నిజమైంది మనసులో వాపోయింది సమీర. సమీర డల్ అయిపోవడం, అర్జున్ గంభీరంగా మారిపోవడంతో వీళ్ళిద్దరికీ ఏమైంది అనుకున్నాడు ఉదయ్. ఇంతలో ఫుడ్ వచ్చింది. అర్జున్కి తినాలి అనిపించలేదు. తినకుండా వెళ్తే ఉదయ్ నొచ్చుకుంటాడు. పైగా రీజన్ అడుగుతాడు ఏమని చెప్పాలి? ఏదో కొద్దిగా తినేసి ఇక్కడ్నుండి త్వరగా బయటపడాలి అనుకున్నాడు అర్జున్. తనకి ఇష్టమైన ఐటమ్స్ ఉన్నా సరే కొద్దిగా వడ్డించుకుని అన్యమనస్కంతో తింటున్నాడు అర్జున్. సమీర పరిస్థితి అలాగే ఉంది. తల ఎత్తి ఎటూ చూడకుండా మౌనంగా తింటూ కూర్చుంది.
ఏమైంది మీ ఇద్దరికీ? ఏమీ మాట్లాడడం లేదు. కేవలం తినడం కోసమే వచ్చాము అన్నట్టుగా మీ మానాన మీరు తింటూ ఉన్నారు. ఏదో ఒకటి మాట్లాడండి. ఇక్కడ నేను అంటూ ఒకడిని ఉన్నాను. నన్ను కూడా కాస్త పట్టించుకోండి. ఇంకా తినడం మొదలుపెట్టని ఉదయ్ అలుకగా వాళ్ళని చూశాడు. తల ఎత్తి అతనిని చురుగ్గా చూసి ఫుడ్ ఉన్నది ఎందుకురా? తినడం కోసమే కదా! పైగా ఇది లంచ్ టైమ్. కబుర్లు తర్వాత చెప్పుకోవచ్చు. ఆహార పదార్థాలు చల్లారిపోయాక తినలేం కదా! ముందు నువ్వు కూడా తిను. పైగా నీకిష్టమైన బిర్యానీ ఉంది అన్న అర్జున్ బలవంతంగా తన పెదవులను సాగదీశాడు. అబ్బో మాకు తెలియదు మరి వెటకారమాడిన ఉదయ్ తినడం మొదలుపెట్టాడు. ముళ్ళమీద కూర్చుని ఉన్నట్టుగా కూర్చుని భోజనం పూర్తి చేశాడు అర్జున్. సారీ ఉదయ్! ఏమీ అనుకోకు. నాకొక ముఖ్యమైన పని గుర్తుకు వచ్చింది. నేను వెళ్తున్నాను. మీరు నిదానంగా తినేసి రండి అన్న అతడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడ్నుండి బయటపడ్డాడు. ఏమైంది వీడికి? ఆలోచనగా అనుకున్నాడు ఉదయ్. అర్జున్ వెళ్ళాక కానీ సమీర ఫ్రీ కాలేకపోయింది. అర్జున్ నీకెప్పటినుండి తెలుసు? అతడు వెళ్ళాక అడిగింది. ఏ ఎందుకలా అడుగుతున్నావ్? అన్నాడు ఉదయ్. నీకు బెస్ట్ ఫ్రెండ్ అన్నావ్ కదా! చిన్నప్పటినుండి ఫ్రెండేమోనని అడిగాను. అంది సమీర. అవును. వాడు నాకు స్కూల్ ఫ్రెండ్. కాకపోతే మేము కాలేజీ మాత్రం కలిసి చదువుకోలేదు. ఒకే చోట మాకు సీట్ రాలేదు. కానీ లక్కీగా మా ఇద్దరికీ ఒకే ఆఫీసులో ఉద్యోగం వచ్చింది సంతోషంతో చెప్పాడు ఉదయ్. అయితే నీకు అర్జున్కి సంబంధించిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ తెలుసన్నమాట. అలాగే మీ ఫ్యామిలీ కూడా ఆయనకు తెలిసి ఉంటుంది కదూ? అంది సమీర. అవును. అయినా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావ్? అనుమానంతో కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూశాడు ఉదయ్. ఏమీ లేదు. ఊరకనే. నువ్వన్నావు కదా ఏదో ఒకటి మాట్లాడమని. ఏం మాట్లాడాలో తోచక ఇలా వివరాలు అడుగుతున్నాను నైస్గా అబద్ధం చెప్పింది సమీర. అర్జున్ సరిగ్గా భోంచేయకుండా వెళ్ళడం, అతనిని చూడగానే సమీర కంగారుపడడం ఇవన్నీ ఉదయ్ దృష్టిని దాటిపోలేదు. పైగా ఇప్పుడు అర్జున్ గురించి సమీర ఆరా తీయడం అతనిలో అనుమానాన్ని రేకెత్తించింది. అతనిలో చెలరేగుతున్న ఆలోచనలు, అనుమానాల మధ్య తింటున్న భోజనం రుచించలేదు. తినడం అవ్వగానే ఇక వెళ్దామా? అన్నాడు ఉదయ్. హమ్ అన్న ఆమె అతని వెంట బయల్దేరింది. ఆమెను ఆఫీస్ దగ్గర దింపేసి తన ఆఫీసుకి వచ్చాడు ఉదయ్. రాగానే అర్జున్ క్యాబిన్కి వెళ్ళి ఏమైంది? ఎందుకిలా మధ్యలో వచ్చేశావ్? నాకు తెలియని అంత ముఖ్యమైన పనేముంది? సూటిగా అడగాలి కాదు కాదు గట్టిగా నిలదీయాలి అనుకున్నాడు. కానీ అతనికి ఆ అవకాశం దొరకలేదు. ఆఫీసులో అడుగు పెట్టగానే సార్ ఈ పని ఇప్పుడే కంప్లీట్ చేయాలి. ఇందాకే మేనేజర్ గారు వచ్చి చెప్పి వెళ్ళారు అని అతని అసిస్టెంట్ ఉమా చెప్పడంతో ఆ పని చేస్తూ కూర్చున్నాడు ఉదయ్. అది పూర్తయ్యేసరికి ఆఫీస్ టైమ్ అయిపోయింది. సరే వెళ్ళేముందు అయినా అర్జున్ని పలకరించి విషయమేమిటో కనుక్కుని వెళ్దాం అనుకున్నాడు. కానీ ఈలోపే అర్జున్ ఉదయ్ కి చెప్పకుండా తన ఇంటికి వెళ్ళాడు.
వీడేంటి ఏ రోజూ నాకు చెప్పకుండా వెళ్ళేవాడు కాదు. అలాంటిది ఈ రోజు ఎలా వెళ్ళాడు? అతనిలో అనుమానం మరింత బలపడింది. ఆలస్యం చేసే కొద్దీ నాలో అనుమానం మరింత పెరిగి అది పెనుభూతం అయ్యే అవకాశముంది. అలా జరగడానికి వీల్లేదు. అవసరమైతే ఈరోజు పార్ట్ టైమ్ జాబ్ మానేస్తాను. కానీ అర్జున్ని కలిసి అసలు విషయమేమిటో అడిగి తెలుసుకుంటాను అనుకున్న ఉదయ్ తను ఎక్స్ ట్రా వర్క్ చేసే వైపు కాకుండా అర్జున్ ఇంటివైపు బైకును మళ్ళించాడు. ఇంటికి రాగానే విచారవదనంతో సోఫాలో జారగిలబడి కూర్చున్న సమీరను చూడగానే రమణి కనుబొమలు ముడిపడ్డాయి. ఏదో జరిగింది. ఆమె మనసు కీడును శంకించింది. ఏమైంది సమీ? ఎందుకలా అదోలా వున్నావ్? ఆఫీసులో ఏమైనా ప్రాబ్లమా? లేదంటే ఉదయ్ నిన్ను కలిసి ఏమైనా చెప్పాడా? కంగారుపడింది రమణి. ఇంటికి రాగానే ఏమైంది? ఎందుకిలా వున్నావని ఆరా తీసి నన్ను విసిగించకు అమ్మా! కాసేపు ఇలా వదిలెయ్ తల్లిని విసుక్కుంది సమీర. ఇప్పుడు నేనేమన్నానని నీకంత కోపం? ఈ మధ్య నువ్వు కసురుకోవడం, విసుక్కోవడం ఎక్కువ చేస్తున్నావ్. ఆఫీసులో ఉన్న పని వలనో లేదంటే కొత్తగా చేసుకున్న ఫ్రెండ్ షిప్ వలనో నాకర్ధం కావడం లేదు. మొత్తానికి నీకు చిరాకులు, పరాకులు ఎక్కువయ్యాయి అన్న ఆమె కాఫీ పెట్టడానికి వెళ్ళింది. తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు. అలాగే వుంది మా పరిస్థితి. మా అమ్మ అనుకున్నది ఒకటి ఇక్కడ జరగబోయేది మరొకటిలా వుంది. అర్జున్ కళ్ళముందు మెదలగా బాధతో అనుకుంది సమీర. నిరాశతో కూడిన నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడింది. ఇప్పుడప్పుడే అర్జున్ కనిపించిన విషయం రమణికి చెప్పాలి అనుకోలేదు ఆమె. అలాగే అర్జున్తో తనకున్న పరిచయం గురించి ఉదయ్ కి చెప్పాలి అనుకోవడం లేదు ఆమె. వేచిచూసే ధోరణిలో వుంది. ఇంటికి రాగానే బామ్మ పలకరిస్తున్నా వినపడనట్టే తన గదికి వెళ్ళాడు అర్జున్. ఈరోజు కూడా అతడు అవనిని పికప్ చేసుకోవడానికి వెళ్ళలేదు. తను పికప్ కి రావడం లేదని ఆమెకు మెసేజ్ పెట్టాడు. అది చూసుకుని ఆఫీస్ ఇంటికి దగ్గరే కావడంతో అర్జున్ కన్నా ముందుగానే ఇల్లు చేరింది అవని. ఆమె ఫ్రెష్ అప్ అయ్యేసరికి అతడు ఆమె కళ్ళముందు వున్నాడు. అతడు నిన్న నీరసంతో కనిపిస్తే ఈరోజు అత్యంత గంభీరంగా కనిపించాడు. అతన్ని పలకరించడానికి ఆమెకు ధైర్యం చాలలేదు. ఏం మొగుడో ఏమిటో ఒక్కరోజు కూడా ప్రశాంత వదనంతో వుండేలా లేడు దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలింది అవని. అతడు వాష్ రూమ్ లోపలికి వెళ్ళి ధడేలుమని తలుపు శబ్దం వచ్చేలా వేసుకున్నాడు. ఆ శబ్దానికి అవని ఒళ్ళు ఝల్లుమంది. ఎవరిమీద కోపమో అనుకున్న ఆమె గబగబా అతడు వేసుకోవడానికి కావలసిన బట్టలన్నీ తీసి మంచంమీద పెట్టింది. ఇంకొక్క క్షణం ఆ గదిలో వుండకుండా పరుగులాంటి నడకతో కిచెన్ కి వచ్చింది. కస్తూరి టీ పెడుతుంటే ఇలా ఇవ్వండత్తయ్యా నేను పెడతానని చనువుగా ఆమె చేతిలో నుండి తీసుకుని ఆ పని చేయడం మొదలుపెట్టింది.
ఇంతలో ఇంటిముందు బుల్లెట్ ఆగిన చప్పుడు అయింది. ఎవరా వచ్చి చూసింది అవని. ఎవరురా వచ్చింది? ఆరాగా అడిగింది సుగుణమ్మ. నేనే బామ్మా అంటూ ఇంట్లోకి వచ్చాడు ఉదయ్. ఒరేయ్ నువ్వట్రా ఇన్ని రోజులు ఏమైపోయావ్? అర్జున్ పెళ్ళిరోజు కనిపించావ్ మళ్ళీ ఇంతవరకు కనిపించలేదు ఇటువైపు రాలేదు. ఊర్లోనే ఉన్నావా? అతడు ఊపిరి సలుపుకోలేనన్ని ప్రశ్నలు వేసింది సుగుణమ్మ. వాటన్నిటికీ కలిపి ఒకే సమాధానంగా చిరునవ్వు నవ్వాడు ఉదయ్. అవునూ మీ చెల్లెలికి పెళ్ళి అన్నావ్ ఎప్పుడు? ఆరాగా అడిగింది ఆమె. ఇంకా ముహూర్తాలు పెట్టుకోలేదు బామ్మా అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు ఉదయ్. బామ్మా ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది? రెగ్యులర్ గా చెకప్ చేయించుకుంటున్నావా లేదా? ఆప్యాయతతో అడిగాడు. ఆమె తల ఆడించింది. బామ్మా నువ్వు తొందరపడి తాతయ్య దగ్గరికి వెళ్ళాలని చూడకు. ఇంకా నువ్వు అర్జున్ పిల్లల్ని చూడాలి. నా పెళ్ళి చూడాలి. అబ్బో ఇలా నీకు చాలా పనులున్నాయ్ సుగుణమ్మ చెయ్యి పట్టుకుని అన్నాడు ఉదయ్. ఏదో అప్పుడప్పుడు చిన్నగా సుస్తీ చేస్తుంది కానీ నాకేమైందిరా నేను గుండ్రాయిలా ఉన్నాను. ఇప్పుడప్పుడే నేను వెళ్ళను లేరా. మీ తాతయ్య వచ్చి పిలిచినా వెళ్ళను. కావాలంటే మీ పిల్లల పెళ్ళిళ్ళు అయ్యేవరకు కూడా ఉంటాను చూస్తూ ఉండు. ఉదయ్ ఆప్యాయతకి మనసులోనే మురిసిపోయి అన్నది సుగుణమ్మ. అగ్గది మా బామ్మ అంటే ఇలా ఉండాలి మరి ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి సైడ్ హగ్ చేసుకున్నాడు ఉదయ్. ఆమె చిన్నగా నవ్వింది. నీ ఫ్రెండ్ పైనున్నాడు. నువ్వు వాడికోసమే కదా వచ్చింది వెళ్ళరా అంది ఆమె. ఇప్పుడు అర్జున్కి పెళ్ళయింది. భార్యాభర్తలిద్దరూ ఒకే గదిలో ఉన్నారేమో అప్పటిలా ఇప్పుడు వెళ్ళలేను కదా అనుకున్న అతడు అవని లేదా? కనిపించడం లేదు అన్నాడు. వంటింట్లో ఉంది. నువ్వెళ్ళు అన్న సుగుణమ్మ అవనీ అని పిలిచింది. ఆఁ బామ్మా వస్తున్నా అంటూ ఆవిడకి షుగర్ లేని టీ తీసుకుని వచ్చి ఇచ్చింది. అప్పుడే అర్జున్ గదివైపు వెళ్ళడానికి లేచిన ఉదయ్ అవనిని చూసి బాగున్నారా సిస్టర్ అన్నాడు. ఆఁ అని తల గుండ్రంగా తిప్పి చిన్నగా నవ్వింది అవని. అతనిని పెళ్ళిల్లో చూడటమే తప్ప ఆమెకు పరిచయం లేదు. అతడు అర్జున్కి ఫ్రెండ్ అని మాత్రమే తెలుసు. అందుకని ఏం మాట్లాడాలో తోచక మౌనం వహించింది. అప్పుడే వాష్ రూమ్ లో నుండి వచ్చిన అర్జున్ డ్రెస్ అప్ అయి తల దువ్వుకుంటూ గుమ్మం దగ్గర అలికిడి వినిపించడంతో అవని అనుకుని. టీతో పాటు తినడానికి ఏదైనా తీసుకునిరా. మధ్యాహ్నం సరిగ్గా భోంచేయకపోవడంతో అన్నాడు. చిత్తం ప్రభూ తమరి ఆజ్ఞ గదిలోపలికి వస్తూ నాటకీయంగా అన్నాడు ఉదయ్. అతని కంఠస్వరం విని తల తిప్పి చూశాడు అర్జున్. నువ్వేంటిక్కడ? అనుమానంతో కనుబొమ్మలు ముడిచాడు అతడు. నువ్వు చెప్పా పెట్టకుండా వచ్చేస్తే ఎలా? ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా చేశావా? అందుకే నాకు రాక తప్పలేదు కినుగ్గా అన్నాడు ఉదయ్. నువ్వు బిజీగా ఉన్నావు కదా డిస్టర్బ్ చేయడం ఎందుకని భుజాలు కదిపాడు అర్జున్. అబద్ధం చెప్పకు. నువ్వు కావాలని నాకు చెప్పకుండా వచ్చేశావ్. ఎందుకు ముఖం చాటేయాలని చూస్తున్నావ్? నేనేం తప్పు చేశానని? బాధతో వాపోయాడు ఉదయ్. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.